హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my YouTube channel. మీరందరూ బాగున్నారా? బాగున్నారనుకుంటున్నానండి. నేనైతే చాలా బాగున్నానండి. నేను ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారా? పదండి ఫ్రెండ్స్, మీకు ఒక చెట్టునైతే అయితే చూపించాలనుకుంటున్నాను. మా ఊర్లో వర్షం వచ్చింది ఫ్రెండ్స్, అందుకని నేను చాలా జాగ్రత్తగా నడుస్తున్నాను. బంకమట్టి కదా, జారి పడిపోతారనేసి మెల్లగా నడుస్తున్నాను. పదండి ఫ్రెండ్స్, మీకు ఆ చెట్టునైతే ఈరోజు చూపించాలనుకుంటున్నాను. చెట్టు దగ్గరికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. మధ్యలో నీళ్ళైతే ఉన్నాయి. వీటిని ఎలా దాటాలో తెలియట్లేదు. అటు చూస్తే కంచి ఉంది, ఇటు చూస్తే నీళ్ళున్నాయి. బంకమట్టి కదా, జారిపోయిద్ది అనేసి ఇంకా అలా చూస్తూ ఉండిపోయాను. ఏదైతే అదయిందనేసి ఇంకా జాగ్రత్తగా దాటేశాను. అమ్మయ్య, ఇవతలకైతే వచ్చేసాను. రండి ఫ్రెండ్స్, ఆ చెట్టునైతే చూపిస్తాను. ఇదేనండి ఆ చెట్టు. ఈ చెట్టుని చూడండి ఫ్రెండ్స్, ఈ చెట్టుకు ఒక తొర్ర ఉంది. ఆ తొర్ర నుండి మరి చెట్టు అయితే ఉంది ఆ తొర్రలో. చూడండి ఫ్రెండ్స్, ఇదే చెట్టు. ఈ చెట్టు చిగురు చూడండి ఫ్రెండ్స్, పువ్వులాగా ఎంత అందంగా ఉందో. లేత ఆకులు కదా, పువ్వులాగా కనిపిస్తున్నాయి. చాలా అందంగా ఉంది చూడడానికి. చెట్టు కూడా చాలా పచ్చగా ఉంది కాబట్టి ఆ చిగురు కూడా చాలా అందంగా కనిపిస్తుంది. ఆ చిగురు వల్ల ఈ చెట్టు ఎంత అందంగా ఉందంటే ఆ చెట్టుకి అందం వచ్చేసింది. వర్షం పడింది కదా ఫ్రెండ్స్, వాతావరణం అయితే చాలా చల్లగా అయితే ఉంది. చెట్టు నుండి అయితే వర్షపు చినుకులు అయితే మీదైతే పడుతున్నాయి. చెట్టునైతే చూసారు కదండి, ఇదేనండి ఇప్ప చెట్టు. ఈ చెట్టుని నేను చూపించాలనుకుంటున్నాను. ఇప్పుడు దాని కాయలు కూడా చూపిస్తాను, ఇప్పకాయలు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పకాయల్ని ఆకులు కొంచెం అడ్డంగా ఉన్నాయి, చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, కనిపిస్తున్నాయా? ఇదైతే ఇప్పు పువ్వు అండి. దీన్ని ఏరి ఇలా ఎండబెడతారండి. చూడండి, దీని వీడియో కూడా పెట్టాను. ఎండబెట్టిన వాటిని స్నాక్స్ లాగా చేసి ఒక వీడియో అయితే పెట్టానండి. నా ఛానల్లోకి వెళ్ళి చూసేయండి. అమ్మమ్మ కాలం నాటి స్నాక్స్ అనేసి ఒక వీడియో అయితే చేశాను, చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇప్పకాయలను అయితే చూపిస్తాను. ఇంత ఇందాక అంత దగ్గర అయితే చూపించలేకపోయాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు దగ్గరకైతే చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇవేనండి ఇప్పకాయలు. ఇవి పండువి కాదండి, పచ్చి ఇప్పకాయలండి. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ కాయలే, చాలా ఉన్నాయి కాయలు. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు కొన్ని అయితే కాయలు కోసి అయితే చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. ఇప్పకాయలను కోసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా కొయ్యాలి, ఎందుకంటే ఏ కొమ్మ కోసినా పాలే వస్తాయి, కళ్ళల్లో పడతాయి కాబట్టి నేను చాలా జాగ్రత్తగా అయితే కోస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పకాయలు. వర్షం పడింది కాబట్టి నీళ్ళైతే పైన అయితే పడ్డాయి. చూడండి ఫ్రెండ్స్, ఒక ఇప్పకాయ అయితే తెంపైతే చూపిస్తాను, పాలైతే ఎలా వస్తాయో చూడండి ఫ్రెండ్స్. తెల్లగా ఉన్నాయి పాలు.
చేతికైతే అంటుకుపోతూ ఉంటుంది పాలు. ఏ కొమ్మ ఇరిసినా కూడా పాలు వస్తాయి, ఏ కాయ కోసినా పాలు వస్తూనే ఉంటాయి ఫ్రెండ్స్. నా వీడియోల్ని చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వలన మరి కొంతమందికి ఈ వీడియో వెళ్తుంది ఫ్రెండ్స్. లైక్ అయితే చేయండి ప్లీజ్, సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నా చేతుల నిండా పాలే. ఈ పాలు ఎండిపోతే జిగురు జిగురుగా ఉంటుంది ఫ్రెండ్స్. చేతులు అయితే అతుక్కుపోతూ ఉంటాయి అచ్చం గమ్ములాగా. మేమైతే మా చిన్నప్పుడు నోట్సులు చిరిగిపోతే ఈ పాలను తీసుకెళ్ళి అతికించుకునే వాళ్ళము. మంచి గమ్ములాగా పనిచేసేది. ఈ చెట్టు ఆకులు చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్దగా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. కాయలు అయితే అక్కడక్కడైతే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. ఈ ఇప్పకాయల్ని ఏరడానికైతే మేము పొద్దునే వచ్చేసేవాళ్ళం ఫ్రెండ్స్. కొంచెం పొద్దెక్కినా ఇప్పకాయల్ని ఆవులు తినేస్తాయనేసి మేము పొద్దున్నే నిద్రమత్తులోనే వచ్చేసేవాళ్ళం ఫ్రెండ్స్. నువ్వా నేనా అనేసి పోటీ పడుకుంటూ వచ్చేవాళ్ళము. వచ్చి ఎవరి ముందు వస్తే వాళ్ళకే దొరికేటి ఇప్పకాయలు. ఈ చెట్టు వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్ప పువ్వుని వదిలిపెట్టము, ఇప్ప కాయల్ని వదిలిపెట్టము ఫ్రెండ్స్. ఈ చెట్టు నుండి ఎండిపోయిన కొమ్మని కూడా వదిలిపెట్టము. ఎందుకంటే ఆ కొమ్మ కూడా అంటే పొయ్యి మంట చేసుకోవడానికి మంచిగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. పచ్చికాయలు అయితే చూసారు కదా ఫ్రెండ్స్, పండుకాయలను కూడా చూపిస్తాను. ఇక్కడైతే పండుకాయ పడిపోయి ఉంది, చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇదే ఇప్పగింజ. ఈ ఇప్పకాయ గుజ్జును కూడా వదిలిపెట్టాం ఫ్రెండ్స్. ఈ గుజ్జుని మేము తింటాము, చాలా తీయగా అయితే ఉంటుంది. ఆ టేస్ట్ ఎలా ఉంటుందంటే చాలా తీయగా ఉంటుంది. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ ఇప్ప పండునైతే మేము వదిలిపెట్టము ఫ్రెండ్స్. ఈ ఇప్ప పండును మేము తింటాము. గుజ్జు తినేసి తొక్క అయితే పడేస్తాము ఫ్రెండ్స్. ఇప్పుడే ఒక పండు అయితే పడింది. ఆ పండుని తినైతే చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. ఇప్పుడే ఒక కాయ అయితే పైనుండి పడింది ఫ్రెండ్స్. పైనుండి పడడం వలన కొంచెం నలిగిపోయింది ఫ్రెండ్స్. నలిగిపోయినా పర్వాలేదు, ఇప్పుడే పడింది కాబట్టి తాజా పండే తినచ్చు ఈ పండు. గుజ్జు తినేసి తొక్క అయితే పడేయాలి ఫ్రెండ్స్. గుజ్జు అయితే చాలా టేస్టీగా ఉంది, చాలా తీయగా అయితే ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి.
గుజ్జు అయితే మేము తింటాము. మీ ప్రాంతంలో కూడా తింటారా మీరు? తింటే కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఈ పండు అయితే మేమైతే అసలు వదిలిపెట్టాం, గింజలు కూడా వదిలిపెట్టాం. ఈ గింజల్ని పగలగొట్టి నూనె అయితే తీస్తారు. ఇది ఉంది కదా, ఈ గింజ ఉంది కదా, ఇలా తొక్క తీసేస్తారు. దీనిది ఉంది కదా తొక్క, అంటే ప రాయితో పగలగొట్టాలి.
పగలగొట్టి.
నేను చేత్తో తీసేస్తున్నాను. ఇదిగోండి, దీని నుండే మనకి నూనె అయితే వస్తుంది. ఇదిగోండి, ఇదే ఇప్ప నూనె. ఇలా చేసి ఆరబెట్టేసి ఇప్ప నూనె అయితే తీస్తారు ఫ్రెండ్స్.
కోస్తే ఇలా అయితే జిగట జిగటగా ఇది ఉంటుంది చూడండి. ఇదంతా పాలే. వీటిని కోస్తే మట్టుగా అయితే ఇదిగోండి ఇలా జిగట జిగటగా పాలు చూడండి ఎలా వస్తుందో. ఇది మళ్ళీ ఒక పెవికల్ లాగా ఉంటుంది అనమాట. ఇది చూసుకోండి ఫ్రెండ్స్, చేతులన్నీ ఇలా జిడ్డు జిడ్డుగా అయిపోతాయి అన్నమాట. మీకు కనిపిస్తుంది, ఇది ఇదిగోండి కనిపిస్తుంది కదా ఇలా, ఇదిగోండి ఇలా.
ఇంటికైతే వచ్చేసాం ఫ్రెండ్స్. కొన్ని ఇప్పగింజలను అయితే తెచ్చుకున్నాము. మీకు వీడియోలో చూపించడానికి కొన్ని రాయితో అయితే కొట్టయితే చూపిస్తాము, చూసేయండి ఫ్రెండ్స్. ఇప్పగింజల్ని కొడుతుంటే నలిగిపోతున్నాయండి, ఎందుకంటే అవి వర్షానికి తడిసిపోయాయి కదా, అందుకని రాయితో కొడుతూ ఉంటే నలిగిపోతున్నాయి. ఈ ఇప్పగింజల్ని రాయితో కొట్టి దాని తొక్కు తీసేసి ఎండలో ఆరబెట్టిన తర్వాత బాగా ఎండిన తర్వాత అండి మిల్లుకైతే తీసుకెళ్తామండి. తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళు ఇప్ప నూనె తీసి ఇస్తారండి. దాన్ని ఇంటికి తీసుకొచ్చేసి ఏమైనా పప్పులు ఏమైనా ఉంటే ఆ పప్పులతో పొంగలం అయితే వండుకొని ఈ నూనె వేడి చేసి ఆ పొంగలంలో పోసుకొని తింటామండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి. తర్వాత వీడియోలో పొంగలము ఇప్ప నూనె పోసి తినేది అయితే చూపిస్తాను. ఈ ఇప్ప నూనె దేవుడికి దీపారాధన చేయడానికి ఉపయోగిస్తాము, వంట నూనెగా ఉపయోగిస్తామండి. ఇప్పగింజల్ని కొట్టడం అయితే పూర్తయిపోయింది. కొంచెం పప్పు అయితే వచ్చింది. ఇది పచ్చిపప్పు అండి. చూడండి ఎంత వచ్చిందో పప్పు. ఇప్పగింజల్ని కొడుతుంటే చేతులన్నీ జిగురు జిగురుగా ఉంటాయండి. ఇవి తక్కువే కాబట్టి నా చేతులు అంత జిగురుగా లేవు. ఎక్కువ కొడితే మాత్రం చేతులంతా జిగురు జిగురుగా ఉంటుంది. అన్నం తినడానికి కూడా కుదరదు, అంత జిగురు పట్టేసిద్ది. నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. ఎండిన తర్వాత ఇప్పపప్పు అయితే ఇలా ఉంటుందండి. ఇవి బాగా ఎండినవి చూడండి. నా వీడియోని చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.